ఇప్పుడు మౌర్యుల అనంతర యుగం. మౌర్యుల తర్వాత సామంతులు అందరూ కూడా స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. అలా మరి చూడండి నాన్న, ఈ మౌర్యుల అనంతర యుగంలో వాయువ్య భారతదేశాన్ని కేంద్రంగా చేసుకొని ఎవరు సార్ అని అంటే ఇండో గ్రీకులు, శకులు, పార్థియానులు, అలాగే కుషానులు. అలాగే ఉత్తర భారతదేశాన్ని కేంద్రంగా చేసుకొని శుంగవంశం, అలాగే కణ్వవంశం. మరి దక్షిణ భారతదేశంలోని ఎవరు సార్ అని అంటే శాతవాహనులు. ఆ తర్వాత ఎవరు సార్ అని అంటే ఇక్ష్వాకులు. మరి వీరిలో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుంటే ఫస్ట్ ఇండో గ్రీకుల గురించి ఏంటి సార్ అని అంటే నాన్న, ఇండో గ్రీకులు మరి భారతదేశంలో బంగారు నాణ్యాన్ని పరిచయం చేసిన తొలి రాజవంశం ఏదంటే ఇండో గ్రీకులు. మొన్న జరిగిన కానిస్టేబుల్, ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ జరిగిన ఎగ్జామ్లో అడిగే క్వశ్చను, మరి నాణేల పైన ప్రతిమలతో అలాగే బంగారు నాణేలను పరిచయం చేసింది ఎవరు అని అడిగారు. ఎవరు నానంటే ఇండో గ్రీకులు. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఇండో గ్రీకుల యొక్క రాజ్య స్థాపకుడిగా ఎవరిని చెప్తారు? ఎవరు సార్ ఇండో గ్రీకుల తరపున భారతదేశంపై తొలిసారి దండెత్తారు అంటే డెమిట్రియస్. ఈ డెమిట్రియస్ వాయువ్య భారతదేశంపై దండెత్తుతాడు. ఆ డెమిట్రియస్ తన అనుచరుడైనటువంటి మినాండర్ని ఇక్కడ పరిపాలించమని చెప్తాడు. ఇండో గ్రీకుల్లోనే గొప్పవాడు ఎవరంటే మినాండర్. ఆ మినాండర్ని మన భారతీయ గ్రంథాలు మిలిందుడు అని పిలుస్తారు. ఆ మినాండర్ మరియు నాగసేనుడు అనే బౌద్ధ సన్యాసి మధ్య ఒక బౌద్ధ మత చర్చ జరుగుతుంది. దానిపైన రాసిన గ్రంథమే మిలిందో పన్హో. లాస్ట్ టైం గ్రూప్ 2లో అడిగాడు క్వశ్చను, మిలిందో పన్హో అనే గ్రంథం ఎవరి చర్చను వివరిస్తుంది అన్నాడు. నాగసేనుడు మరియు మిలిందుడు యొక్క, అదే మినాండర్ యొక్క చర్చిని గురించి వివరిస్తుంది. Okay, right.